Breaking చూస్తున్నాం. దక్షిణ కొరియాలో సీఎం రేవంత్ బృందం పర్యటన కొనసాగుతోంది. Korea Federation of Textiles Industry నిర్వహించినటువంటి బిజినెస్ రౌండ్ టేబుల్ సమావేశంలో సీఎం రేవంత్ బృందం పాల్గొంది. టెక్స్టైల్ పెట్టుబడులకు వరంగల్ అనువైన ప్రాంతమని కంపెనీ ప్రతినిధులకు సీఎం రేవంత్ రెడ్డి వివరించారు. వరంగల్ టెక్స్టైల్ పార్కులో పెట్టుబడులు పెట్టాలంటూ కోరారు. ఎస్, లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరస్పాండెంట్ ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, చాలా కీలకమైన మీటింగ్ అనుకుంటా సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నది. అండ్ వరంగల్ కి సంబంధించి బాగా ఫోకస్ చేస్తున్నారు. అండ్ అక్కడ టెక్స్టైల్ పరిశ్రమకు సంబంధించి కూడా welcome చెప్తున్నారు.
Babu, Korea Federation of Textile Industry నిర్వహించిన బిజినెస్ రౌండ్ టేబుల్ లో కూడా వరంగల్లో మాత్రం టెక్స్టైల్ పార్కు ఏర్పాటు కావచ్చు. టెక్స్టైల్ పార్కు ఇప్పటివరకు ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఏ విధంగా అడుగులు వేస్తుందనే దానిపైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివరించారని చెప్పొచ్చు. టెక్స్టైల్ కంపెనీలు ఏవైతున్నాయో పెట్టుబడులు పెట్టడానికి మాత్రం వరంగల్లో టెక్స్టైల్ పార్క్ వద్ద మాత్రం ఒక గమ్యస్థానంగా కూడా ఇప్పటివరకు చెప్పినట్టు కూడా ఆ సమాచారం. ఇక్కడికి వచ్చి టెక్స్టైల్ లో ఎవరైతే పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారో వారందరూ కూడా ఆ పెట్టుబడులు పెట్టొచ్చనే దానిపైన కూడా ఇప్పటివరకు ఆహ్వానించారు. దీనికి సంబంధించినంత వరకు ఇంకోన్ చైర్మన్ మిస్టర్ కేహాగ్ సంగ్, ఎగ్జిక్యూటివ్ వైస్ చైర్మన్ గా ఉన్న సోయంగ్ జూ, అదేవిధంగా 25 ప్రధాన టెక్స్టైల్ కంపెనీలు కూడా ఈ సమావేశాలు కూడా పాల్గొన్నాయని చెప్పుకోవచ్చు. టెక్స్టైల్ రంగంలో వరంగల్తో పాటు తెలంగాణలోని మిగిలిన ప్రాంతాల్లో కూడా మరికొన్ని పెట్టుబడులు పెట్టే విధంగా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఆహ్వానించిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. టెక్స్టైల్ పార్కు పెట్టడానికి మాత్రం ఇప్పటివరకు మంత్రి సేవాబాబు బృందం కూడా దానికి సంబంధించిన ప్రిపరేషన్ కూడా చేస్తుందని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపిన నేపథ్యంలో వరంగల్తో పాటు తెలంగాణలో ఎక్కడెక్కడ టెక్స్టైల్ కు సంబంధించిన ఆ పార్కులను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది అన్న దానిపైన కూడా స్పష్టత అయితే రావాల్సింది. వరంగల్ ఏర్పాటు దిశగా కూడా అడుగులు వేస్తే మాత్రం దాదాపు 25 ఆ కంపెనీలకు సంబంధించిన ప్రతినిధులతో సమావేశమయ్యారు. కాబట్టి ఎన్ని కంపెనీలు కూడా ఆ తెలంగాణలో టెక్స్టైల్ లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తాయన్న దానిపైన కూడా ఒక స్పష్టత అయితే రావాల్సింది. ఇప్పటివరకే సౌత్ కొరియాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం ఆ పర్యటన కొనసాగుతుంది కాబట్టి ఈ పర్యటనలో ఇంకా ఆ పలు కంపెనీల ప్రతినిధులతో కూడా సమావేశమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటివరకు అమెరికా పర్యటనలో మాత్రం ఆ దాదాపు 19 కంపెనీల ప్రతినిధులతో సమావేశమయ్యారు. ఎంఓఏలు కూడా కుదుర్చుకున్న నేపథ్యంలో మాత్రం సౌత్ కొరియాలో మాత్రం ఈ పర్యటన ఏ విధంగా కొనసాగబోతుంది, ఎన్ని కంపెనీలతో కూడా ఒప్పందాలు కుదుర్చుకోబోతున్నారు, ఇప్పటివరకే టెక్స్టైల్ కావచ్చు, దాంతోపాటుగా వివిధ పరిశ్రమలకు సంబంధించిన వారితో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ పర్యటన షెడ్యూల్ ఉన్న నేపథ్యంలో మాత్రం తెలంగాణలో పెట్టుబడులు ఆకర్షించే విధంగా ఈ పర్యటన ఏ విధంగా కొనసాగబోతుంది అనే దానిపైన కూడా ఒక ఆసక్తి అయితే ఆ నెలకొన్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. తెలంగాణలో కూడా భారీగా పెట్టుబడులు పెట్టే విధంగా మాత్రం ఈ పర్యటన కొనసాగుతుందని చెప్పుకోవచ్చు Ramanababu.
Okay, thank you Praveen.